హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 8లోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఎపిసోడ్ విన్న తరువాత మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మర్చిపోకుండా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అంటే లైక్ చేసిన తర్వాత మీకు ఆ వీడియోని హైప్ చేసే అవకాశం కూడా వస్తుంది. మీరు హైప్ చేసి పాయింట్స్ ఇచ్చిన దాన్ని బట్టి వీడియో ఇంకా చాలామందికి చేరువవుతుంది. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. సడన్గా చేయి ముందుకు కదలటం లేదు.
అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 8.
ఎంత ట్రై చేసినా చేయి కదపలేకపోతున్నాడు. నొప్పి, నొప్పి, చాలా నొప్పి అంటూ కుడి చేతితో ఎడం చేతిని గట్టిగా పట్టుకున్నాడు. What happened mister Suhan అంటూ అక్కడున్న వారంతా లేచి దగ్గరికి వచ్చేంతలోనే ఒక్కసారిగా మనిషి మొత్తం కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతూ గ్రీన్ కలర్లోకి మారిపోయాడు. సుహాన్ ఆఫీస్ దగ్గర లేకపోవడంతో కనీసం సమయకు అయినా తాయెత్తు కట్టాలి అని ఆతృతగా ఇంటికి వచ్చింది చామంతి. సమయకు తను తెచ్చిన తాయెత్తు కట్టాలి అని ఆయాసపడుతూ రొప్పుతూ ఉన్న చామంతిని చూస్తూనే, ఏమైంది చామంతి, ఎందుకు అంత ఆందోళనగా ఉన్నావు అన్న సమయతో కాస్త టెన్షన్గా అక్క అక్క అని కాస్త ఇబ్బందిగా మాట్లాడుతున్న చామంతి చేయి పట్టుకుని తనతో పాటు తీసుకుని వచ్చి కూర్చోబెట్టి, ఇక్కడ కూర్చో, ముందు ఈ వాటర్ తాగు అని వాటర్ బాటిల్ చేతికిచ్చింది సమయ. వాటర్ తాగి కాసేపు నార్మల్ పొజిషన్కి చామంతి వచ్చే వరకు అలానే చూస్తూ కూర్చుంది. కాసేపు కంగారు తగ్గిన తర్వాత ప్రశాంతంగా ఉన్న చామంతి వైపు చూసి, ఇప్పుడు చెప్పు చామంతి, ఏంటి విషయం, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అంటూ చాలా కూల్గా అడిగింది సమయ. అక్క అక్క ముందు ఈ తాయెత్తును కట్టుకో అంటూ తన పవిట చెంకుకి కట్టిన ముడి విప్పి అందులో నుండి ఒక తాయెత్తు తీసి సమయ ముందు పెట్టింది చామంతి. అది చూసి బిగ్గరగా నవ్వింది సమయ. ఏంటక్కా ఎందుకు నవ్వుతా ఉన్నావు, ముందు ముందు ఈ తాయెత్తు తీసుకో అన్న చామంతికి తన మెడలో ఉన్న లాకెట్ బయటకు తీసి చూపించింది సమయ. ఏటక్కా తాయెత్తు కట్టుకోమంటే ఈ లాకెట్ చూపిస్తున్నావు, అయినా అయినా ఇది నీ మెడలో కొత్తగా కనిపిస్తూ ఉండాది అంటూ కాస్త అయోమయంగా ఇంకాస్త ఆశ్చర్యంగా అడిగింది చామంతి. అది చెప్తాను సరే, కానీ ముందు ఈ తాయెత్తు నువ్వెందుకు తెచ్చావు, ఎవరి దగ్గర నుండి తెచ్చావు అన్న సమయ ప్రశ్నకు కాస్త తడబడింది చామంతి. సత్తెమ్మ దగ్గర జరిగిన విషయాలేవీ చెప్పకుండా నువ్వు కడుపుతో ఉన్నావు కదక్కా, దిష్టి తగులుతాదని నాకు తెలిసిన అత్త దగ్గర మంత్రం వేసి తాయెత్తు తెచ్చినాను, ముందిది కట్టుకో అక్క అంది చామంతి కాస్త కంగారుగా.
అయ్యో చామంతి, నీలానే సుహాన్కి కూడా టెన్షన్ ఎక్కువ కదా, అందుకే ఈ తాయెత్తు తానే స్వయంగా డిజైన్ చేయించి మరీ పంపించాడు అంటూ తన మెడలో ఉన్న లాకెట్ వైపు చూపిస్తూ చెప్పింది సమయ. ఇప్పుడే కాసేపటి క్రితమే మెడలో వేసుకున్నాను కాబట్టి ఇక ఇంకేం అవసరం లేదు అంటూ కూల్గా చెప్పింది సమయ. బాబుగారు మీకోసం తాయెత్తు పంపించినారా అన్న చామంతి ప్రశ్నకు, అవును చామంతి, నీకు తెలుసు కదా సుహాన్కి కూడా నీలానే మూఢనమ్మకాలు చాలా ఎక్కువ. అయినా తను ఆలోచించేది నా గురించే కాబట్టి తనని తన నమ్మకాలను తక్కువ చేయటం నాకు నచ్చదు. అందుకే పంపించగానే మెడలో వేసుకున్నాను అంటూ ఆ లాకెట్ చూసుకుని సంబరంగా నవ్వుకుంది సమయ. అంటే బాబుగారికి కూడా ఏదో జరగబోతా ఉండాదని అర్థమయ్యే ఉండాదన్నమాట. అందుకే బాబుగారు ఈ తాయెత్తు పంపించినారు. మరిప్పుడు బాబుగారికి ఈ తాయెత్తు ఎట్టా చేరుతాది అంటూ మనసులోనే అనుకుంటూ టెన్షన్ పడింది చామంతి. ఏంటి చామంతి ఇంకా టెన్షన్ పడుతున్నావు అని తన చేతివైపు చూసిన సమయ, నీ చేతిలో రెండు తాయెత్తులున్నాయి, ఒకటి నా కోసం తెచ్చావు, మరి రెండోది? అది అక్క, బాబుగారి కోసం రెండో తాయెత్తు తెచ్చిన. ఆఫీస్కి వెళ్తే బాబుగారు ఇంకెక్కడికో మీటింగ్కి వెళ్ళినారని చెప్పినారు, అందుకే ఇంటికి వచ్చిన. నీ దగ్గరకు ఎట్టాగో తాయెత్తు చేరినది, కానీ బాబుగారికి నా తాయెత్తు ఎలా చేరుతుందక్కా అంటూ కాస్త టెన్షన్గానే అడిగింది చామంతి. పిచ్చి చామంతి, ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా సుహాన్ సాయంత్రం ఇంటికి వస్తాడు కదా, ఏదో అక్కడే ఉండిపోయేటట్లు లేదా ఊరికెళ్ళి ఒక 4-5 రోజుల వరకు రాడు అన్నట్లు ఎందుకంత కంగారు పడతావు? సాయంత్రం వచ్చాక నువ్వు తెచ్చిన తాయెత్తు నా చేతులతో నేనే కడతాను, సరేనా? వెళ్ళి పని చూసుకో అంటూ సమయ నచ్చ చెప్పడంతో అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయింది చామంతి. కానీ తన మనసులో భయం మాత్రం అలానే ఉంది. నీకు తెలవదక్కా, ఏదో ప్రమాదం పొంచి ఉందని సత్తమ్మ చెప్పినది. త్వరగా తాయెత్తు బాబుగారికి చేరితే బాగుండు అని మనసులోనే భగవంతుడికి వాళ్ళిద్దరికీ ఏమీ కాకుండా చూడమని ప్రార్థించుకుంది చామంతి. చామంతి సొంత మనిషిలా వాళ్ళిద్దరినీ చూడడం, వాళ్ళ గురించి ఆరాటపడడం తలుచుకుని ఎంతో సంతోషపడింది సమయ. సాయంత్రం సుహాన్ చెప్పినట్టుగానే చామంతిని ఇంటికి వెళ్ళిపోమని చెప్పింది సమయ. అక్క, బాబుగారు ఏడు చెప్పారు? అతను వచ్చేదాకా నన్ను నీతోటే ఉండమన్నారుగా, నేనెక్కడికి పోను, ఇక్కడే ఉంటా. బాబుగారు వచ్చినాక నా చేతులతో నేనే తాయెత్తు కట్టి వెళ్తా అంటూ మొండికేసి కూర్చుంది చామంతి. అది కాదు చామంతి, ఇంకాసేపట్లో తను వచ్చేస్తారు, నువ్వు వెళ్ళు, ఏం టెన్షన్ లేదు, నాకంతా బాగుంది కదా అన్న సమయ మనసులో సుహాన్ వచ్చిన తరువాత చామంతి ఉంటే తను ఎంత అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతాడు, అనే ఆలోచన మాత్రమే ఉంది. అందుకే చామంతిని వెళ్ళమని చెబుతోంది. లే అక్క, నే పోను. బాబుగారు రావాలా, నేను తెచ్చిన తాయెత్తు కట్టుకోవాలా, అప్పుడే పోతా, లేకపోతే ఇక్కడే ఉంటా అని భీష్మించుకుని కూర్చుంది చామంతి. చామంతి మొండి పట్టుదల తెలిసిన సమయ ఇక తనని పంపించడం తన వల్ల కాదని అర్థమై, సరే నీ ఇష్టం, సుహాన్ వచ్చిన తరువాత నువ్వు అనుకున్నట్టుగానే తాయెత్తు కట్టి అప్పుడే ఇంటికి వెళ్ళు అని తన రూమ్లోకి వెళ్ళింది. చక్కగా స్నానం చేసి రెడీ అయి సుహాన్కి ఎంతో ఇష్టమైన red border cream colour sari designer బ్లౌజ్తో కట్టుకుంది. సుహాన్కి ముందు నుండి పెద్ద బొట్టు, కళ్ళ నిండా కాటుక, వాలు జడ, జడ నిండా పూలతో అందంగా అలంకరించుకుని ట్రెడిషనల్గా తయారైతే చాలా ఇష్టం. అందుకే ఒక్కొక్కసారి సుహాన్కి నచ్చినట్లుగా తయారై అతని గురించి ఎదురు చూస్తూ ఉంటుంది సమయ. తయారైన తరువాత సమయకు హార్లిక్స్ కలిపి తీసుకొచ్చిన చామంతి సమయాన్ని చూసి, ఎంత ముద్దుగా ఉన్నావక్క, నా దిష్టే తగిలేలా ఉంది అంటూ సంతోషంగా చేతులతోనే దిష్టి తీసి పాల గ్లాస్ చేతికి అందించింది చామంతి. ఓహో, ఇప్పుడు అర్థమైనది ఎందుకు నన్ను సాయంత్రం త్వరగా వెళ్ళిపోమంటున్నావా అంటూ కాస్త అల్లరిగా మాట్లాడింది చామంతి. పో చామంతి అంటూ కొంచెం సిగ్గుపడింది సమయ. మరీ అంత సిగ్గుపడకక్క, బాబుగారు వచ్చే వరకు దాచిపెట్టు. బాబు వచ్చిన మరుక్షణం తాయెత్తు కట్టి నేను బయలుదేరతా, మీకు కొద్దిగా కూడా ఆలస్యం చేయనులే అంటూ తల తిప్పుతూ నవ్వుతూ చాలా చిలిపిగా అంది చామంతి. చాలా చేసావు కానీ ఎలా ఉన్నానో చెప్పు, ఈసారి నాకు సూట్ అయిందా అంది సమయ అద్దంలో తన ప్రతిబింబాన్ని మళ్ళీ మళ్ళీ చూసుకుని మురిపంగా అడిగింది సమయ. నీకేటక్కా దేవకన్యలా ఉన్నావు, బాబుగారు నిన్నిట్టా చూస్తే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తీసుకుని పోయి అంటూ సిగ్గుపడుతూ నవ్వుతూ ఆపేసింది చామంతి. దొంగ పిల్ల, నీకు ఈ మధ్య బొత్తిగా సిగ్గు లేకుండా పోతుంది, వెంటనే మీ పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసేయాలి నీకు అని చిన్నగా కొట్టింది సమయ. అయ్యో అక్క, నాతో పరాచకాలు చిలి పనులు చేస్తే ఏమొస్తుంది, త్వరగా బాబుగారికి ఫోన్ చేయండి, అనవసరంగా ఆలస్యం అవుతున్న కొద్దీ ఆసక్తి తగ్గిపోతుంది కదా అంటూ చిలిపిగా కన్నుగీటింది చామంతి. అసలు నిన్ను అన్న సమయ చేతులకు చిక్కకుండా పారిపోయింది చామంతి. సమయ నవ్వుకుంటూ ఫోన్ తీసింది. అబ్బాయి గారు అప్పుడనగా వస్తానని ఇప్పటి వరకు రాలేదు, ఇంతకీ ఏం చేస్తున్నారో, ఎందుకు ఆలస్యమైందో కనుక్కుంటే పోలా అని సుహాన్కి కాల్ చేసింది. కానీ ఫోన్ కలవలేదు. ఏంటిది, అబ్బాయి గారు ఫోన్ కలవటం లేదు, అని నిట్టూర్చి, మేబీ సిగ్నల్ లేని ఏరియాలో ఉన్నారేమో, లేదా ఆల్రెడీ ఇంటికి బయలుదేరుతా ట్రాఫిక్లో చిక్కుకున్నాడు, ఇంకాసేపు వెయిట్ చేసి అప్పుడు ట్రై చేద్దాం అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసింది సమయ. అలా వెయిట్ చేస్తూ నిమిషాలు గంటలుగా మారుతున్నాయి కానీ సుహాన్ ఫోన్ కలవటమే లేదు, తను ఇంటికి రావటం లేదు. అప్పటికే టైం 8 అయింది. సమయాలో కాస్త టెన్షన్ మొదలైంది. ఇంతకు ముందెప్పుడైనా తను చెప్పిన టైంకి రావడం కుదరకపోతే ఖచ్చితంగా ఫోన్ చేసేవాడు, లేదా కనీసం మెసేజ్ అయినా పెట్టేవాడు. ఇప్పుడే తన నుండి ఫోన్ రాలేదు, మెసేజ్కి రిప్లై కూడా రావటం లేదు, ఫోన్ చేసినా కలవటం లేదు, ఏం జరిగిందో అన్న టెన్షన్ మొదలైంది ఆమెలో. అంతే, అప్పటి వరకు ఉన్న హుషారు మొత్తం నీరు కారిపోయినట్లు ఇంకాస్త టెన్షన్ ఎక్కువ అవుతూనే ఉంది ఆమెలో. ఇదిలా ఉంటే అక్కడ డెలిగేట్స్ మీటింగ్ తరువాత సడన్గా తనకు ఏమైందో తెలియక అక్కడున్న వారంతా టెన్షన్ పడుతూ మిస్టర్ సుహాన్ what happen అంటూ చుట్టూ సుహాన్ని లేపేందుకు చేరి ప్రయత్నించారు. కానీ అప్పటికే సుహాన్ కొంచెం కొంచెంగా స్పృహ కోల్పోయాడు. తన బాడీ మొత్తం పూర్తిగా గ్రీన్ కలర్లోకి మారిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే తనను హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. వస్తున్న దారిలో సుహాన్కి ఎంతో ఇష్టమైన సమయ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిన ఐఫోన్ తన పాకెట్ నుండి జారి కింద పడిపోయింది. సుహాన్కి ఏం జరిగిందో అన్న కంగారులో ఎవరూ ఆ ఫోన్ చూడకపోవడంతో అలానే తను వచ్చిన కారులో ఉండిపోయింది మొబైల్. సుహాన్ని చూసిన డాక్టర్ ఆశ్చర్యపోయాడు. డాక్టర్, తను అప్పటి వరకు యాక్టివ్గానే ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, ప్రాజెక్ట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా చెప్పారు. కానీ ఎందుకో సడన్గా నొప్పి నొప్పి అంటూ చేయి కదపలేకపోయాడు. తరువాత అతి కొద్దిసేపట్లోనే మనిషి మొత్తం ఇలా మారిపోయాడు. ప్రస్తుతం స్పృహ లేకుండా ఉన్నాడు. ప్లీజ్ ప్లీజ్ త్వరగా ట్రీట్ చేసి ప్రాబ్లం ఏంటో చెప్పండి అంటూ టెన్షన్గా అన్నారు తనని అక్కడకు తీసుకువచ్చిన ఆఫీస్ అఫీషియల్ మేనేజర్. వెంటనే సుహాన్ని ఎమర్జెన్సీ వార్డ్కి షిఫ్ట్ చేశారు. ఆలస్యం చేయకుండా విషయం కంపెనీ సీఈఓకి కాల్ చేసి చెప్పాడు సుహాన్ కొలీగ్. What? ఏమంటున్నావు? సుహాన్ ఆరోగ్యం బాలేదా? డెలిగేట్స్తో మీటింగ్ పూర్తయిన తరువాత సంతకం పెట్టే సమయంలో స్పృహ కోల్పోయాడా? ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడా? నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను అన్నాడు సీఈఓ చరణ్. సార్, ఈ విషయం వల్ల ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేసి చెప్పాలి అన్న అతనితో, నో నో వద్దు, ముందు నేను హాస్పిటల్కి వస్తున్నా, ప్రస్తుతానికి సైలెంట్గా ఉండు, వితిన్ 10 minutes అక్కడ ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు సీఈఓ చరణ్. ఇంతకీ సుహాన్కి ఏం జరిగి ఉంటుంది? తన ప్రాణాలకి ఏమైనా అపాయం ఉందా అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.